Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త, ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి అయితే జారీ చేశారు. సో ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాలు అమలవుతాయని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం తాజాగా మరొక కీలక అప్డేట్ అయితే మనకు తీసుకొచ్చింది. మరి ఈ రెండు పథకాలు మహిళలకు కూడా అంటే పదహైదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మరియు అలాగే పదమూడు వేల రూపాయలు జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల అవుతాయి, ఏ మహిళలకు విడుదలవుతాయి, ఎవరికి విడుదలవుతాయి విషయాలన్నీ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కూడా ఈ రెండు పథకాల ద్వారా ముందుగా ఏ అకౌంటు, ఏ బ్యాంక్ అకౌంట్ డబ్బులు వస్తాయి, ఎవరికి రావు, ఎవరికి వస్తాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. సో దయచేసి వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, వాళ్లకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా అయితే క్లియర్గా తెలియజేస్తాను. అలాగే కింద హైప్ అని ఉంటుంది, హైప్ క్లిక్ చేసి హైప్ పాయింట్స్ అనేది ఇవ్వండి. దీనివల్ల చాలామందికి రీచ్ అవుతుంది ఇన్ఫర్మేషన్. సో మనం వివరాల్లోకి వెళ్తే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమం కోసం మహిళలకు అనేక పథకాలు విడుదల చేస్తూ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకు అధికంగా మరింత సపోర్ట్ చేయాలని చెప్పేసి కొన్ని పథకాలు అయితే తీసుకొచ్చింది. ఈ పథకాలలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ జనవరి ఈ జనవరి నెలలోనే రెండు పథకాల డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఒక పథకాన్ని విడుదల అయితే చేశారు. ఈ పథకానికి సంబంధించి మహిళలు ఇప్పటికే అర్హులుగా ఉండి డబ్బులు పడనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకురావడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఇప్పటికే డబ్బులు పొందనటువంటి వాళ్లకు ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా ఇంకా కూడా ప్రాబ్లమ్స్ లేని వాళ్లకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నట్టు చూపించి చాలామందికి తీసేయడం జరిగింది. వాళ్ళు అలాగే అర్హులు ఉండి డబ్బులు పడని వాళ్ళు, ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడనటువంటి వాళ్ళు కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారని చెప్పేసి మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. ఆయన ఫైల్ మీద సంతకం కూడా చేసి ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే విడుదల చేయక ఇంకా కాలేదు, కానీ విడుదల అవుతున్నాయి. ఈ నెలలో ఇక్కడ ఈ పథకం ద్వారా చాలామంది నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పిల్లల్ని చదివించుకోవడానికి తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చింది. మరి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఈ పథకం విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారు. దాని ప్రకారంగా ఇక్కడ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. స్కూల్లో పిల్లలు చదువుతున్నారు, దాన్ని బట్టి ఈ పథకాన్ని విడుదల చేశారు. అలాగే డెబ్బై శాతం హాజరు ఉన్నటువంటి పిల్లలకు డేటా అనేది తీసుకొని అటెండెన్స్ ద్వారా వాళ్ళ తల్లుల బ్యాంకు ఖాతాలోకి తీసుకొని దాంట్లో డబ్బులు అయితే వేశారు. అలా చేయడం వల్ల చాలామంది తల్లులు నష్టపోయారు. అలా కూడా మళ్ళీ ఆరు దశల ధృవీకరణ కూడా అమలు చేసింది. దాదాపుగా అరవై లక్షల మందికి పైగా తల్లులు ఉంటే కేవలం ముప్పై లక్షల మందికి తల్లులకు మాత్రమే డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇందులో కూడా డబ్బులు పడనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పథకం వల్ల చాలామంది తల్లులు ఇబ్బంది పడి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయి. పెండింగ్ డబ్బులు వేస్తామని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి విద్యాశాఖ మంత్రి మనకు అసెంబ్లీలో సమావేశాల్లో జరిగినప్పుడు మనకు డబ్బులు అనేది పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళ కోసం ఫైల్ పైన సంతకం కూడా చేశాము, త్వరలోనే డబ్బులు విడుదలవుతాయి కొన్ని రోజుల్లో అని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల కాకపోవడంతో మహిళలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎట్టకేలకు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వం ఏది అయితే చెప్పిందో తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పారు. అందులో ఎవరికి పడతాయి చూస్తే కేవలం అర్హత ఉన్న వాళ్లకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి అని, ఎలిజిబుల్ ఉంటే ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్లకు మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మనకు ఎవరికైతే ఎలిజిబుల్ ఉంటే ఒకవేళ ఇంకొకళ్ళకు పడకుండా ఉంటే అలాగే బ్యాంకు సంబంధించి అనిపించి వాళ్లకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి. అలాగే ఆరు దశల ధృవీకరణ ఉంటుంది కదా, వెరిఫికేషన్ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ఉన్నటువంటి చూపించి ఎవరైతే మనకు సచివాలయంకు వెళ్ళి అర్జీలు పెట్టుకొని వాళ్ళు ఉంటారో ఇటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తాజా సమాచారం అయితే చెప్పింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. పథకానికి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి మళ్ళీ మనకు జూలైలో కూడా మళ్ళీ డబ్బులు వేయాలి, తల్లికి వందనం డబ్బులు. ఆలోపు ఇవన్నీ కరెక్షన్ చేసి ఉంటే ఉండేటువంటి తల్లులకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి సిద్ధమవుతున్నారు. మరి నాలుగు వందల కోట్ల పెండింగ్ డబ్బులు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి విడుదల చేసేందుకు ఫోటో ఫ్రేమ్ ప్రభుత్వం మరొకసారి సిద్ధమవుతుంది. సో ఇటీవల గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి బ్యాంకు ఖాతాలు కూడా అప్లై చేసుకోవచ్చని చెప్పేసి మహిళలకు అందరికీ కూడా ప్రభుత్వం సూచిస్తుంది. ఇక దీని ప్రకారంగా మహిళలు చాలామంది సచివాలయానికి వెళ్ళి వారి బ్యాంకు ఖాతాలు అప్డేట్ చేసుకోవడం జరిగింది. మరి సచివాలయానికి ఇది చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే ఈజీగా అయితే దాంట్లో పడిపోతాయి. ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరొక పథకం అంటే మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చే పథకానికి సంక్రాంతి కానుకగా అంటే ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చేటువంటి అప్డేట్లో భాగంగా ఇప్పటికే పథకాలకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసి మహిళలందరికీ కూడా మరింత మేలు చేయడం కోసం ఈ పథకం అయితే తీసుకొచ్చింది. మరి ఈ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు, మరి ration card, Aadhaar card, bank ఖాతా కంపల్సరీ కలిగి ఉండాలి. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే తల్లికి వందనం పథకం చెప్పి విడుదల చేయడానికి కాకుండా ఈ పథకం అనేది విడుదల అయిపోయింది. మీ స్కూల్లో డేటా తీసుకొని పథకాన్ని విడుదల చేశారు. అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఈ యొక్క పథకానికి కూడా పద్దెనిమిది వేల రూపాయల పథకానికి కూడా అమలు చేసే అవకాశం ఉంది. మరి కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా నేరుగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నేరుగా మనకు ఆటోమేటిక్ గ్రామ వార్డు సచివాలయాల్లో సెల్ఫ్ మరియు అధికారుల దగ్గర డేటా ఉంటుంది. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మహిళలు ఎంతమంది ఉన్నారు? దాదాపుగా అరవై నుంచి డెబ్బై లక్షల మంది పైగా ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా మీరు కూడా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాన్ని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవ్వాలని చెప్పేసి మహిళలు కోరుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఆరోగ్యశ్రీ అనేది వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేస్తుంది. మీకు ఏది ఏమైనా ఫెయిల్ అయితే మీకు ఈ డబ్బులు అనేది రావు. మరి ఆరు దశల ధృవీకరణలో భాగంగా ఏం చేయబోతున్నారంటే గత వీడియోలో కూడా చెప్పాను, మూడు యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు ఉంటే, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా, ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ వెరిఫికేషన్ ఇలా లేకపోయినా మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపు అడుగులు ఉన్న ఫ్లాట్ ఇంకా ఉన్న పదమూడు ఎకరాల కన్నా ఎక్కువ ప్రభుత్వం ఉద్యోగం చేస్తూ ఉన్న, గ్రామ ప్రాంతాల్లో పదివేల రూపాయల జీతం తీసుకుంటున్న, పట్టణాల్లో పన్నెండు వేల జీతం తీసుకుంటున్న వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.